నమస్తే అండి, Nagamani N ఛానల్ స్వాగతం అండి. పెళ్లినాటి ప్రమాణాలు చలనచిత్రం స్టోరీ మీకు వినిపిస్తున్నానండి. ఆరవ భాగంలోకి వెళ్ళిపోదామండి. కృష్ణారావుకి ఛాయాదేవి చెప్తుంది, తల్లి అవుతుంది నీ భార్య అని. చాలా సంతోషపడతారు. తర్వాత వాళ్ళ తాతగారు వస్తారు, వాళ్ళ మావయ్య గారు వస్తారు. అందరూ కూడా చాలా హ్యాపీగా పాప పుడుతుంది, పాపను ఉయ్యాల తొట్టిలో వేస్తారు, చక్కటి సాంగ్ సాంగ్ పాడతారు. అంతా కూడా చాలా వైభవంగా జరుగుతుందండి. పాప పుట్టిన తర్వాత మామూలుగా రొటీన్గా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు, తను జాబ్ చేసుకుంటూ ఉంటాడు, ఇంట్లో పాపని భార్యని చూసుకుంటూ ఉంటారు. తర్వాత ఇది ఇలా ఉండగా మళ్ళీ భార్య గర్భిణీ అవుతుందండి. అలా ముగ్గురు బిడ్డలకి తల్లి అవుతుందండి వాళ్ళ హీరోయిన్ రుక్మిణి. ఇదే వరుసలో ఇలా తన జీవితం ప్రశాంతంగా సాగిపోతున్న కృష్ణారావు జీవితంలోకి ఒక అమ్మాయి ప్రవేశిస్తుందండి. ఆ అమ్మాయి రాధాదేవి అండి. రాధ ఆఫీసులోకి టైపిస్ట్గా చేరుతుందండి. కృష్ణారావు గారి ఆఫీస్కి టైపిస్ట్గా చేరుతుందండి. టైపిస్ట్గా చేరి అతను అంటాడు, పరమానందయ్య అంటారు, ఆర్పి నంద పెద్దవాళ్ళ సిఫార్సుతో మరి వచ్చింది ఆ అమ్మాయిని, మరి నేను కాదనలేకపోయాను, మనకి ఎలాగో టైపిస్ట్ కావాల్సిందే కదా అని పెట్టుకుంటారండి. పెట్టుకున్న తర్వాత అక్కడ ఉన్న కొలీగ్స్ ఆ అమ్మాయిని చూసి ఎంతో ఆకర్షితురాలైపోయి వాళ్ళిద్దరూ కూడా ఆకర్షులైపోయి అమ్మాయితో మాట్లాడదామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ అమ్మాయి వేసుకున్న చెప్పులతో సహా పొగుడుతూ ఉంటారు. వాళ్ళని చూసి ఆ అమ్మాయి నవ్వుకుంటుంది, ఎంత అమాయకులు వీళ్ళు, పని తక్కువను అర్బాటాలు ఎక్కువ అని అనుకుంటుంది. కానీ చాలా చలాకీ అయిన అమ్మాయి అండి. చాలా చలాకీగా పనిచేసుకుంటుంది, నలుగురిలో కలిసిపోతుంది, చాలా చక్కగా తన ఉద్యోగం తను చేసుకుంటూ బుద్ధిమంతురాలాగా ఉంటుందండి. అదే క్రమంలో కృష్ణారావుని చూస్తుందండి. అతనికి షేక్ హ్యాండ్ ఇద్దామనుకుంటుందండి. కానీ అతను నమస్కారం పెడతాడండి. నమస్కారం పెడితే అమ్మాయికి నచ్చదు. ఇదేంటి చక్కగా అందరం ఫ్రెండ్స్ లాగా ఉండాలి, షేక్ హ్యాండ్ ఇవ్వకపోతేనేమో నమస్కారం పెట్టాడు, ఇతని యొక్క అస్సలు నిగ్రహాలు ఏంటో కూడా ఒకసారి చూద్దామని మనసులో అనుకుంటుందండి. అట్లా ఆఫీసులో చాలా చలాకీగా చాలా చక్కగా చేసుకుంటుందండి ఆ అమ్మాయి రాధాదేవి. కొలీగ్స్ కూడా చాలా బాగా ఉంటారండి. ఆవిడ్ని చక్కగా ఏదైనా సరే అమ్మాయిని లైన్లో లాగాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారండి. ఏవో వెకిలి చేష్టలు చేస్తూ ఉంటారండి. ఆ అమ్మాయి ఏమీ పట్టించుకోదండి. అయితే అమ్మాయి ఆఫీసులోకి వచ్చిందని వాళ్ళు చాలా నీట్గా రెడీ అవుతారండి. అందుకైతే గడ్డాలతో మీసాలతో ఉన్నవాళ్ళు ఇప్పుడు చాలా నీట్గా రెడీ అయ్యి చాలా క్రమశిక్షణగా ఉంటారండి. నందా గారు అంటారు, క్రమశిక్షణ కూడా నేర్పమ్మా, చక్కగా డ్రెస్సులు అవి వేసుకుని చక్కగా ఉన్నారు, నీవు వచ్చిన తర్వాత మళ్ళీ క్రమశిక్షణ కూడా నేర్పాలేటప్పటికి ఆవిడ క్రమశిక్షణ కూడా నేర్పుతానండి అని అంటది. ఆ తర్వాత ఇలాగే జరుగుతున్న క్రమంలో కృష్ణారావుకి ముగ్గురు బిడ్డలు, భార్యతో సుఖమైన సంసారం చేసుకుని జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎంతో సంతోషపడుతున్న ఆ సమయంలోనే రాధాదేవి గారి మీద అతను ఆకర్షితవుతాడండి. అతను ఎలా ఇంత నిగ్రహంతో ఉన్న అతను ఎలా ఆకర్షణ లొంగాడండి అనేది మనం తెలుసుకుందామండి. ఏం లేదండి, రాధాదేవి గారు మాటలు కలుపుతూ ఉంటుందండి. మాటలు కలుపుతూ ఉంటే ఒక కొలీగ్స్తో మాట్లాడుతూ ఉంటే ఆఫీసులో అతనికి నచ్చదండి, కృష్ణారావుకు నచ్చదు. మీరు వెంటనే నాకు సీటు పక్కన మీరు కూడా సీటు వేసుకుని కూర్చోండి అని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఆమె సీటు కూడా తన సీటు పక్కన వేయించుకొని కూర్చోబెట్టుకుంటాడండి. అట్లా తను మాట కలుపు ఆమె అతని ఇద్దరు కూడా మాటలు కలుపుకుంటా కబుర్లు చెప్పుకుంటా నవ్వుకుంటా అలా పరిచయం కాస్త కాస్త పెరుగుతూ ఉంటుందండి. అతను అనుకోకుండా ఆమె పట్ల ఆకర్షితుడవుతాడండి. ఆకర్షితుడవుతూ ఉంటే మీరు అట్లా అందరితో చనువుగా ఉండకండి, నాతోనే ఉండండి, మీ ఇప్పుడు ఏంటంటే మీరు ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని అలా నీతి వాక్యాలు చెప్తూ ఉంటాడండి. నాకేం తెలియదు కదండి, నేను చిన్నపిల్లని కదండి, అవన్నీ మీరే నేర్పించాలండి అని చెప్పేసి ఆమె అమాయకంగా మాట్లాడుతుందండి. అయితే ఇలా జరుగుతుందండి. ఒక రోజున మీరు మా ఇంటికి కాఫీకి రావాలండి అని చెప్పి ఇన్వైట్ చేస్తుందండి. అలాగే వస్తానని చెప్పేసి వెళ్తాడండి. వెళ్ళిన తర్వాత అమ్మాయి కాఫీ పెట్టేస్తుందండి. కాఫీ పెట్టి పక్కింటి అమ్మాయి వస్తుందండి. పక్కింటి అమ్మాయి వచ్చి ఎవరో ఈ ఇతను అని అడుగుద్దండి. అక్క ఎవరు ఇతను అంటే, ఇతను మా ఆఫీసులో సెక్రటరీ గారు పనిచేస్తున్నారు, చాలా మంచి ఆయన అని చెప్పుద్దండి. అలాగా అచ్చం హీరో నాగేశ్వరరావు గారి లాగానే ఉన్నారే అని అంటదండి ఆ అమ్మాయి. ఒకసారి తెల్లబోయి చూస్తాడండి హీరో గారు. అలా రాకపోకలు ప్రారంభం అవుతాయండి. అమ్మాయి ఇంటికి వెళ్తా వస్తూ ఉంటాడు, అమ్మాయిని పార్కులు తీసుకెళ్తాడు, చక్కగా తిరుగుతూ ఉంటారండి. తిరుగుతూ ఉన్న ఈ క్రమంలో ఇవేమీ రుక్మిణి తెలవదండి. ఆమె కుటుంబంలో పడిపోయి ఆ సంసార బాధ్యతలు మోసుకుంటూ బిడ్డలను చూసుకుంటూ కాలక్షేపం చేస్తుంటుందండి. ఇదంతా కూడా సలహాలరావు గారు గమనిస్తాడండి. ఏంటి ఆ అమ్మాయి చక్కగా మంచి బుద్ధిమంతురాలని అమ్మాయి దొరికింది, ఇతనికి ఏంటి ఇలాంటి చేష్టలు చేస్తున్నాడు అని, ఇతనికి ఎలా కాదు ఈ రాకపోకలు ఎక్కువైపోయినాయి, పార్కులు కూడా వెళ్ళిపోతున్నారు అని వాళ్ళ అన్నయ్యకి ఒక ఆకాశరామన్న ఉత్తరం రాస్తాడండి. రాసి మీ చెల్లిని మీరు కాపాడుకోండి, మీ బావగారు దారి తప్పుతున్నారు, ఒక అమ్మాయి వల్ల పడిపోయాడు, ఇంకా ఇంకా ఉంటేనేమో ఆ అమ్మాయికి ఏదైనా చేసేసేయచ్చు, కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడండి ఆకాశరామన్న ఉత్తరం సలహాలు రాస్తాడండి. ఆ జమున అన్నగారికండి రాస్తాడండి. అతను అందుకుంటాడండి. అందుకుని వస్తాడండి. వచ్చిన తర్వాత అప్పుడు బా మరి అమ్మ రుక్మిణి వెళ్దామా, నాన్నగారు ఒకసారి రమ్మంటున్నారు నిన్ను అని చెప్తాడండి. వెళ్తారండి, పుట్టింటికి వెళ్తుందండి. పుట్టింటికి వెళ్ళిన క్రమంలో అప్పుడు రాధాదేవి గారు ఇంటికే వస్తుందండి. కృష్ణారావు ఇంటికి వస్తుందండి. ఆమె అందానికి ముగ్ధుడైపోతూ ఉంటాడండి. ఆమె ఆకర్షణ మాయలో పడిపోతూ ఉంటాడండి. ఈ మనసులో ఎప్పుడో తన పెళ్లినాటి ప్రమాణాలు చేసిన అతను మనసులో పెళ్లి చేసిన పంతులు గారు గుర్తుకొచ్చి, ఏంటి కృష్ణారావు నువ్వు దారి తప్పుతున్నావు, పెళ్లినాటి ప్రమాణాలు మర్చిపోతున్నావు, ఆమెతో సప్తపది వేసావు, ఏడు అడుగులు చేసావు, నువ్వు ధర్మాన్ని నీ ధర్మాన్ని నువ్వు పాటించడం లేదు అంటే, అదేముంది రాధాదేవి గారితోనే కదా, అయినా రుక్మిణి లేదు కదా, రుక్మిణి ఉంటే నేను చక్కగా చెప్పేవాడిని, రుక్మిణి ఏమనుకోదు అర్థం చేసుకుంటుందని ఏదో మాయ చేసేసి తన మనసులో తనే ఇది చేసుకుంటూ ఉంటాడండి, సమర్థించుకుంటూ ఉంటాడండి. ఇది ఇలా జరుగుతూ ఉండగా అమ్మాయి ఇంటికి వస్తుందండి, కృష్ణారావు ఇంటికి వస్తుందండి. కృష్ణారావు ఇంటికి వస్తే మీరు ఈ టైంలో వచ్చారేంటండి అంటే, ఏదో మీతో పని ఉందని వచ్చారంటది. సరే రండి, ఎలాగో వచ్చారు కదా పాలు కాస్తాను అంటాడు. పాలు వద్దండి కాస్త కాఫీ కాయండి అంటది. ఇద్దరు కాఫీ కాసుకుని తాగుతా ఉందాము అక్కడ పెట్టుకుంటారండి. ఈలోపు సలహాలు రావు గారు వస్తారండి. ఎవరు వచ్చింది మాట వినపడుతుంది అంటాడండి. Please subscribe.